ప్రైజ్ లార్డ్. అందరికీ క్రీస్తు నామం పేట శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు ఇచ్చిన కృపకై దేవుని వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు బైబిల్లో వచనాలు చాలా ఉన్నాయి. అందులో పది రకములైన ధన్యకరమైన వచనములు ఏంటి అనేది ఈరోజు దేవుని వాక్యంలోంచి మనం చూద్దాం. ధన్యకరమైన దేవుని వచనములు బైబిల్లో అరవై ఆరు పుస్తకాల్లో అధ్యాయం ఉంది, వచనము ఉంది. అలాగే ఈ వచనము అనేది పది రకాలుగా అద్భుతమైన విషయాలు, ధన్యకరమైన విషయాలు ఒక పది బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. కాబట్టి ప్రభువునందు పిల్లరా, ఈ పది కూడా మీరు నేర్చుకుని ఆ వాక్యాన్ని విని ఆశీర్వదింపబడాలని నేను కోరుచి ఉన్నాను. ఈరోజు రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని మీరు చదివితే ఇక్కడ ఒక వాక్యం మనకు కనిపిస్తుంది. ఏమిటంటే ధన్యవచనము అని కనిపిస్తుంది. ఈ ధన్యవచనము ఏమిటి అని మనం ఆలోచన చేస్తే దేవుని యొక్క వాక్యంలో ధన్యవచనము అని అంటే ఇక్కడ ఏమని చెప్పబడుతూ ఉంది, ఈ ధన్యవచనం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే యేసు ప్రభువారు ఈ భూమి మీదకి రావడం, మనందరినీ విమోచించడం ఒక ధన్యకరమైన వచనం. ఎందుకు ధన్యకరమైన వచనం అన్నానంటే పాత నిబంధన గ్రంథంలో సున్నతి ఉంది. పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలు అరణ్య మార్గములో వస్తున్నప్పుడు వారు ఎర్ర సముద్రమును దాటేటప్పుడు ఎర్ర సముద్రంలో వారు బాప్తిసం పొందిరి, వారు మేఘము కింద నడిచిరి అని అంటారు. అంటే ఈ ధన్యవచనం పాత నిబంధన నుంచి మనకేం తెలియచేస్తుంది అని అంటే ఇశ్రాయేలీయుల యొక్క ఆచారములు అనేవి మనందరినీ కూడా దేవుని వైపు తీసుకెళ్ళడానికి దేవుడు ప్రణాళికలో ఒక భాగంగా అక్కడ పెట్టాడు. అక్కడ సున్నతి ఆచారం ఉంది. ఇప్పుడు మనకి సున్నతి ఆచారం లేదు, కానీ సిలువ సున్నతి అంటాడు. సిలువ సున్నతి ఏంటి అంటే సున్నతిని గాయపరచబడడం. అలాగే యేసు ప్రభువారు కూడా సిలువలో గాయపరచబడ్డారు కాబట్టి ఇది సిలువ సున్నతికి సాదృశ్యముగా చెప్పబడింది. మనందరి కొరకు ఆయన గాయపరచబడి చేతుల్లో మేకులు, కాళ్ళలో మేకులు, తలకి ముళ్ళ కిరీటం పెట్టారు, పక్కలో బల్లెపొడి పొడిచారు. ఇవన్నీ గాయములుగా మనకు కనిపిస్తాయి. ప్రభువుని పిల్లరా, మీరందరూ గమనించవలసిన ఒక విషయం ఏంటంటే ఇక్కడ ఇది ధన్యవచనం. పాత నిబంధనలో యేసు ప్రభువారు ఏదెను తోట నుంచి మలాఖీ వరకు కూడా ఆయన ప్రత్యక్షతలు వేరుగా ఉంటాయి. ఆయన భూమి మీదకి వచ్చారు, యెహోవా దూతగా కనిపించారు, అబ్రహాముకి యెహోవా వాక్యంగా కనిపించారు. ఇవన్నీ ధన్యకరమైన జీవి జీవి వచనాలే. కానీ ధన్యకరమైన వచనం ఏంటంటే యేసు ప్రభువారు మానవ రీతిగా తను తాను తగ్గించుకున్న భూమి మీదకి రావడం ఒక ధన్యకరమైన జీవి వచనంగా ఇక్కడ చెప్పబడుతుంది. లూకా సువార్త ఇరవై నా లోక సారీ రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు వచనంలో ఈ యొక్క వచనము అందరికీ అని చెప్పబడుతుంది. అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభువుని నమ్మిన ప్రతి వారికి కూడా ఇక్కడ చెప్పబడుతున్న అంశం ఏంటంటే ఒకరికి కాదు, ఇది అందరికీ. యేసు ప్రభు వారు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని చెప్పబడుతుంది. ఇక్కడ కూడా ఏముంది, ఈ ధన్యవచనం ఎవరికంటే అందరికీ, ఒక తెగకు కాదు, ఒక పరిస్థితికి కాదు. దేవుడు ఈరోజు మనకు తెలియజేస్తున్నటువంటి ఒక అంశం ఏమైనా ఉంటే అంటే అదేంటంటే ఇక్కడ ధన్యవచనము. ఈరోజు మనం ధన్యులు అండి. యేసు ప్రభువుని కలిగి ఉన్న మనము ధన్యకరమైన జీవులం అండి. యేసు ప్రభువుని కలిగి ఉన్న అప్పటి తరం ధన్యులు. ఎందుకంటే నిన్ను మోసిన గర్భము ధన్యములు, నిన్ను కుడిచిన ఆ యొక్క స్తనములు ధన్యములు అంటాడు. అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభువారి భూమి దగ్గర రావడం ధన్యకరమైన జీవితం, నీలో రావడం కూడా ఒక ధన్యకరమైన జీవితం. ఆ ధన్యకరమైన జీవితం ఏంటంటే యేసు ప్రభువారు నీలోనికి రావటం. నువ్వు పొందిన దెబ్బలకి, నువ్వు చేయాల్సిన, నీవు అనుభవించాల్సిన పాప మనకి ఆన శిక్ష విధింపబడ్డాడు, గాయపరచబడ్డాడు. ఇది ధన్యకరమైన వచనం. ఇప్పుడు సున్నతాచారం మనకు లేదు. యేసు ప్రభువారు సిలువలో సున్నతాచారం కొట్టివేశారు కాబట్టి సున్నతి ఆచారం కాదు. కానీ ఇప్పుడు ఆచారం ఏంటంటే నీ హృదయము గాయపరచబడి విరిగి నలిగిన హృదయం కలిగి నువ్వు ప్రభువు దగ్గర రావాలి. ఇది ఇక్కడ ధన్యకరమైన వచనముగా మనకు చెప్పబడుతుంది. రెండవదిగా మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడు వచనం, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో ఇక్కడ ప్రవక్తల వచనములు అని ఉంటాయి. ఈ వచనం ఏంటంటే ప్రవక్తల వచనాలు. నేను ప్రవక్తల వచనములను కొట్టివే రాలేదు అంటాడు. ప్రవక్తలకు ఎందుకు వచనాన్ని ఇచ్చాడంటే ప్రవచనం అనేది దేవుని నోటి మాట. ఇది దేవుని నెరవేర్పును నెరవేర్చేది తప్ప భూమి మీద స్వార్థపూరితంగా చెప్పేటువంటి ప్రవచనం కాదండి. దేవుని ఆత్మ సంబంధమైన, యాక్చువల్గా ఇంకోటి విషయాన్ని ఇక్కడ చెప్పాలంటే ప్రవచనం అనేది సంఘానికి క్షేమాభివృద్ధి. ఇప్పుడు చాలామంది సంఘానికి క్షేమాభివృద్ధికరమైనటువంటి ప్రవచన వాక్కులు చెప్పకుండా వాళ్ళు చెప్పే వాక్కులు ఏముందంటే, రాజకీయ నాయకుడు వీడు గెలుస్తాడు, లేకపోతే క్రికెట్లో వాళ్ళు గెలుస్తారు, వరల్డ్ కప్ వాళ్ళకు వస్తుంది వీళ్ళకి వస్తుంది అని చెప్పేసి ఏం చేస్తున్నారంటే చాలామంది ప్రవచన వచనాలను చెప్తున్నారు. ఈ ప్రవచన వచనాలు కరెక్ట్ కాదని, ఎందుకంటే అవి దేవునికి సంబంధించింది కాదు. వాడు ఊహను బట్టి చెప్తున్నాడు తప్ప వెనకాల నుండి వెనుపోటు పరిచే వాడిని బట్టో, లేకపోతే క్రికెట్ టీంలో బలమైనటువంటి బ్యాట్స్మెన్ ఉండడాన్ని బట్టో, బౌలర్స్ ఉండడాన్ని బట్టి వీళ్ళు గెలుస్తారని చెప్పేసి చెప్తున్నారు. కానీ తారుమారు చేయగలిగిన వాడు దేవుడు. నువ్వు అనుకున్న రిజల్ట్స్ నువ్వు అనుకున్నట్టుగా రావు. బైబిల్లోకి వచ్చిన రేపేమి సంభవించును ఎవడికి తెలియదు. రేపు ఎవడు గెలుస్తాడో అనేది తెలియదు, ఎవరు విజయాన్ని సాధిస్తారు. ఇప్పుడు వరల్డ్ కప్ అవుతుంది, ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్ అవుతుంది. చిన్న చిన్న టీమ్స్ కూడా మరి సూపర్ ఎయిట్ క్వాలిఫై అయిపోవచ్చు.
ఏదైనా సెన్సేషన్ జరగవచ్చు. ఇప్పుడు నువ్వు నేను పలానా వాడు ఇలా వస్తాడని, పలానా గెలుస్తుందని చెప్పడం అనేది అది దైవ సంబంధమైనది కాదు, లోక సంబంధమైనది. నువ్వేం చేస్తున్నావు? లోక సంబంధమైన దానిని సన్నిధిలో తీసుకొస్తున్నావు. కారు రయ్యను పరిగెడద్దు అన్నావు. నువ్వే నువ్వు కారు రయ్యను పరిగె నీకు దేవుడు చెప్పాడా? ఫ్యాన్ రయ్యను తిరిగేద్దని చెప్తున్నాడు. నీకు దేవుడు చెప్పాడు అలా చెప్పమని? ఎందుకు వ్యర్థమైన ప్రవచనాలు చెప్తారు? ఇక్కడ ప్రవక్తల వచనాలు ఏంటంటే యేసు ప్రభు ప్రవచనం గురించి, యేసు ప్రభుని గురించి, యేసు ప్రభు రాకడను గురించి, యేసు ప్రభు పుట్టుకను గురించి, యేసు ప్రభు ఎగ్జిస్టెన్స్ గురించి చెప్పే ప్రతిదీ అది ప్రవచనం, అది దేవుని సంబంధమైంది. సంఘానికి ఏముంది? సంఘానికి క్షేమాభివృద్ధి. నువ్వేం చెప్తున్నావు? నీకు కోట్లు వస్తాయి, నీకు మెట్లు వస్తాయి, నీకు అందులో ఇలా వస్తాడు, నడిచే కొడుకు వస్తాడు. ఇయే ప్రవక్తల ప్రవచనాలు, అబద్ధపు ప్రవచనాలు. మీ ప్రవచనం ఒకసారి తప్పు అయిందంటే అది తప్పే, దేవుని ఆత్మ మీలో లేదు. ఈ మధ్య ఇంకొకడు నేను పలానాడు గెలుస్తుందని చెప్పి నీకు నేను జ్యోతిష్యం చెప్పను అంటున్నాడు. వాడు. వాడు స్టాండ్కి వెళ్ళిపోయాడు. ఏ స్టాండ్కి వెళ్ళిపోయాడు? నేను అది చెప్పను. ప్రవక్తల వచనాలు ఏదైతే ఉన్నాయో అది దేవుని నోటి మాట, నీ నోటి మాట కాదు. నీ సొంత వాక్యం, సొంత వాక్యాలు చెప్పుకో. ఎందుకు సొంత వాక్యాలు చెప్తున్నావు అంటే నువ్వు జనాల్లో పేరు సంపాదించుకోవడానికి, జనాల్లో నీకు ఫేమ్ కావాలి కాబట్టి సొంతంగా చెప్తున్నావు. అది కరెక్ట్ కాదండి, శాపగ్రస్తులు అయిపోతావు. ప్రవక్తల వచనాలు ఎందుకు అనంటే నీవు నేను క్షమాభివృద్ధి చెందడం. మొట్టమొదటి ధన్యకరమైన వచనం యేసుప్రభువారు ఈ భూమి మీదకి వచ్చారు. రెండోది ప్రవక్తల వచనాలు. మూడవది యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం పది వచనంలో వర్ధిల్ల చేయి వచనం అన్నాడు. ఈ వర్ధిల్ల చేయి వచనము ఎందుకు అనంటే అక్కడ హిమం ఎలాగైతే భూమి మీదకి వస్తుందో అది మరలా తిరిగి రాదు, తిరిగి మరలా చేరక అలా ఉంటూ ఉంటుండగా చిగుర్చి వర్ధిల్ల చేయును, అలాగే నా నోటి మాట కూడా ఉండు, నా నోటి వచనము కూడా ఉండును అని అక్కడ చెప్తాను. అంటే వాక్యం వాక్యం మరలా తిరిగి వెళ్ళక ఆ వాక్యం అక్కడ క్రియ చేసి ఏం చేస్తుందంటే ఆ వాక్యం విన్నప్పుడు మనుష్యులను చిగురింపచేసి వర్ధిల్ల చేయు శక్తి దేనికి ఉందంటే వచనానికి ఉంది. అందుకే ఇక్కడ వర్ధిల్ల చేయవచ్చును అని చెప్పబడుతుంది. చాలామంది లోకానుసారంగా మనం ఆలోచన చేస్తే ఎంతసేపు కూడా ఈ లోకానుసారమైన వర్ధిల్ల లోకానుసారంగా వర్ధిల్లడానికి చూస్తారు. ఒక ఆయన నేను అయ్యా ప్రార్థనకు రండి, దేవుని సన్నిధికి రండి, దేవుని ఆరాధన చేయండి, దేవుని స్తుతించండి చేయండి అంటే ఇంట్లో తినడానికి లేదండి, బియ్యం లేవండి, డబ్బులు లేవండి, అప్పులండి, ఇన్ని కష్టాలు పడుతున్నామండి, ఏ ఎలా వచ్చి దేవుని సన్నిధిలో ఆరాధించగలం? మాకన్నీ దేవుడు ఇస్తేనే కదా ఆరాధించగలం. లాజిక్ బాగానే ఉంది, కానీ నీకెందుకు పేదరికం ఉంది, నీకెందుకు ఆస్తిత్వం ఉంది, ఎప్పుడైనా ఆలోచించావా?
నువ్వెందుకు వరదలట్లేదు ఆలోచించేవా? చాలామంది వరదలేకపోవడానికి కారణం వారి బద్ధకం, నెంబర్ వన్. నెంబర్ టూ, వారిలో ఉన్నటువంటి అసమర్థత, నేను చేయలేనేమో. సక్సెస్కి సూత్రాలను ఒక బుక్ చదివాను, అందులో ఏం లేదండి. నీవు నీవు మనోనిబ్బరాన్ని కలుగు చేసుకుని ఉదయం నిబ్బరం చేసుకుని ఏ పని చేయగలనని నువ్వు ముందుకెళితే అదే విజయం. ఇప్పుడు చూడండి, పాము కప్పను మింగుతుంటుంది. నేను దాన్ని మింగలేను అని అనుకుంటే మింగదు, దాన్ని ఎలాగైనా పట్టుకొని కాళ్ళ దగ్గర నుంచి మింగుతూ వెళ్ళిపోతుంది. అది విడిపించుకోవాలని చూస్తుంది. ఈరోజు నేను చేయలేనంటే కుదరదు, పని చేయండి. ఈరోజు మనం మనుషులమే, అంబానీ కూడా మనిషి, బిల్ గేట్స్ మనలాంటి మనిషి. మరి వాళ్ళు ఎందుకు సక్సెస్ అయ్యారు, మనం సక్సెస్ అవ్వలేకపోతున్నాం? మన వాళ్ళు ఏం చేస్తారంటే మూడు పూటలు తిండేసి పందిలాగా బ బలరా అని చెప్తే తిండి ఎడేస్తుంటారు. కష్టపడరు ఎవడు, కష్టార్జితం కష్టపడి ఒళ్ళోంచి. ఈరోజు చాలామంది చూడండి పని చేయండి, నా దగ్గర చాలామంది ఉద్యోగం కావాలని వస్తుంటారు. అయ్యో ఉద్యోగం కావాలండి ఎక్కడ నుండి చూడండి అని. వాడు ఏ పని చేయడు. అసలు ఈ ఫ్యాన్ కింద కూర్చుని ఉద్యోగం చూడండి, అందరూ ఫ్యాన్ కింద కూర్చుంటే నీ తినే తిండి పంట పండించి దేవుడు పండిస్తాడు. వరదెల్ల చేయి వచ్చును అంటే అర్థం ఏంటంటే నిన్ను ఆత్మీయంగా బ్రతికించి నిన్ను దేవునిలో నడిపించేది ఇది. అందుకే ఇక్కడ మూడవదిగా వరదెల్ల చేయి వచ్చును అని చెప్పబడుతుంది. నాలుగవది ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం మనం చదివితే అనుకూల వచనం అంటాడు. అనుకూల వచనం అంటే నీకు అనుకూలంగా కాదండి, దేవునికి అనుకూలమైన వచనం. అంటే ఇక్కడ బైబిల్లో మీరు అనుకూల వచనమే పలుకుడి అంటాడు. ఎవరికైనా మనం ఒక వచనాన్ని పలికేటప్పుడు, ఒక మాటను పలికేటప్పుడు అనుకూలమైనది పలకండి, వ్యర్థమైనది నీ నోట ఉండకూడదు. అందుకే ఐదు నాలుగులో ఎఫెసీ ఐదు నాలుగు కృతజ్ఞతా వచనమే ఉచ్చరించుడి అంటాడు. మీరు కృతజ్ఞతా వచనమే ఉచ్చరించండి. అలా ఉచ్చరించినప్పుడు దేవుడు తన కార్యాన్ని చేయగలడని ఇక్కడ చెప్పాడు. అనుకూల వచనం. ఈరోజు చాలామంది ఇది ఎందుకు ఈ మాట నేను తీసుకున్నానంటే, చాలామంది ఏం చేస్తారంటే దేవుని వాక్యాన్ని వారికి అనుకూలంగా మర్చుకుంటూ ఉంటారు, మలుచుకుంటూ ఉంటారు. కొంతమంది గడ్డాలు పెంచుకొని బైబిల్ కొన్ని వచనాలు చెప్పి దేవుడు గడ్డాలు పెంచుకోమన్నాడు అని చెప్తారు. కొంతమంది హెయిర్ ఇక్కడ దాకా ఉండదు, ఎందుకంటే బైబిల్ దేవుడు కొన్ని విషయాలు చెప్పడానికి మేము మేము పెంచుకుంటున్నామండి. ఇంకా కొంతమంది సున్నత ఆచారాన్ని పాటిస్తూ దేవుడు బైబిల్ నుంచి ఏమన్నాడు, వాళ్ళు వాక్యాన్ని వాళ్ళకి అలా కనెక్ట్ చేసేసుకుంటారు. కొంతమంది పరిశుద్ధాత్మ పొందరు, ఆత్మ పొందరు. ఆ పరిశుద్ధాత్మ వాళ్ళకి అనుగుణంగా అనుకూల వచనాలను సెర్చ్ చేసేసుకుని ఒక బుక్ రాసేసుకుని ఆ బుక్లో ఉన్నది ఫాలో అవుతుంటారు. అల్లెలు చెప్పరు, స్తుతించరు, దేవుని మహింపరచరు. ఏదో గుడికి వెళ్ళి వస్తున్నాం, బొమ్మ ఇలా కూర్చున్నట్టు వచ్చి వచ్చేస్తారండి. చూడండి, బొమ్మను షోకేస్లో పెడతారు.
సోగోసులో పేసి పెట్టి బయటకు వచ్చేస్తారు. ఒక దైవజనుడు చెప్తున్నాడు, ఒకసారి ఒక ఆయనట ఆ బొమ్మ రోడ్డు మీద బొమ్మ పెడితే బొమ్మ బట్టలు వేసి ఉంది. ఒక అడుక్కున్నాడు వెళ్ళి అమ్మా దానం చేయండి అంటున్నాడు. ఆ బొమ్మ దగ్గరికి వెళ్ళి దానం చేయమంటున్నాడు. ఆ బొమ్మది. ఈరోజు ఆరాధన చేసేవాళ్ళు చాలామంది ఎలా ఉన్నారంటే ఆ బొమ్మలాగే ఉన్నారు. వెళ్ళడం వచ్చేయడం వాళ్ళకి అనుకూలంగా ఆ వచనం దేవుని నన్ను దీవించును. అబ్బా ఎంత గొప్ప వచనం అంటే, నువ్వు దేవుని మాట వినప్పుడు శపించబడతావు అన్నాడు అనుకోండి, ఈ పాస్టర్ గారికి బాబోయ్ కోపం ఎక్కువైపోయింది, పాస్టర్ గారు ఎలా చెప్పేస్తున్నాడు అలా చెప్పేస్తున్నాడు అంటావు. కానీ బైబిల్ ఏమన్నా అనుకూల వచనం, వాక్యాన్ని నీకు అనుకూలంగా మార్చుకోకు. దేవునికి ఇష్టమైన పాత్రగా మీరు ఉండాలని దేవుడు కోరు. నాలుగవదిగా ఐదవది మన యాకోబు పత్రిక మూడో అధ్యాయం పదో వచనాన్ని మీరు చదివితే యాకోబు పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో ఆశ్చర్యకర ఆశీర్వాదపు వచనం అంటాడు. అక్కడ అక్కడ రెండు వచ్చిన శాపవచనం ఉంది, ఆశీర్వాదపు వచనం. ఒకే నీటిలోంచి, ఒకే గోతి నీటిలో నుంచి తీయనైన నీరు రాదు, చేదైన రెండు రావు, ఒకటే వస్తుంది. మనిషికి దీవెన వచనం నేను ఒకటి రావాలి. ద్వితీయోపదేశకాండం పన్నెండు ఇరవై తొమ్మిది దీవెన వచనం కావాలి. దీవెన వచనం, దీవించబడేటువంటి వచనం అంటే బైబిల్ గ్రంథంలో ఎక్కువ శాతం ఎందుకు ఆశీర్వాదపు వచనాన్ని నీకు చెప్తాడంటే ఆశీర్వాదపు పాత్రగా నీవు ఉండాలి. చూడండి, ప్రభువారు తీసుకునేటప్పుడు ఆశీర్ ఆశీర్వాదపు పాత్ర అంటే అర్థం ఏంటంటే నిన్ను హెచ్చించి నేను ఒక ప్రాంతంలో ఆశీర్వాదకరంగా చేసేటువంటి వచనం ఏదైనా ఉందంటే ఈ వచనం. ఆశీర్వాదమునకు వారసులుగా మీరు పిలువబడ్డారు. ఒకనొకప్పుడు నీకేమీ లేని స్థితి ఉండవచ్చు, దేవునిలోనికి రండి. ఆశీర్వాదపు వచనం ఈరోజు ఆశీర్వాదాన్ని మీరు పొందాలని ఆశపడతారు. ఒక వ్యక్తి దేవుడు ఆశీర్వదించాడు, గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు, ఆ గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చాడు, అన్నీ బాగున్నాయి, అన్నీ కొనుక్కున్నారు, బిల్డింగ్ కట్టుకున్నారు. తర్వాత తర్వాత ఏమైందంటే లంచాలు తీసుకోవడం మొదలుపెట్టాడు, ఉద్యోగం పోయింది. ఆఖరికి దేవుడు నాకు ఏం మేలు చేశాడంటే నీకు ఆశీర్వాదం ఇచ్చాడు కదా, అప్పుడు లంచాలు ఎంత తీసుకున్నావు. ఈరోజు చాలామంది శాపాన్ని పోగొట్టుకుంటున్నారు, శాపం కూడగట్టుకుంటున్నారు. నీవు ఆశీర్వాదపు వచ్చి నేను ఒకటి అంటాను, దీవించబడింది. God bless you. నీవు కూడా దేవుని కొరకు బలమైన పాత్రగా వాడుకున్నప్పుడే దేవుని నిన్ను ఆశీర్వదిస్తాడని ఇక్కడ నీ నోటి మాటలు ఎలా ఉండాలంటే దీవెన వచనాలుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు ఇక్కడ. ఇంకా మనం ఆరోదిగా చూస్తే లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం అరవై ఐదో వచనం, లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం అరవై ఐదో వచనంలో దూషణ వచనం. చాలామంది దూషిస్తూ ఉంటారు. యేసుప్రభు శిలువలో ఉన్నప్పుడు దూషించారు. క్రీస్తుకు విరోధముగా దూషణ మాటలు. ఈరోజు ఎన్నో ఛానల్స్ వచ్చేసాయి క్రీస్తుకు వ్యతిరేక అనేకమైన దూషణ మాటలు. అందుకే మొదటి పేతురు మూడు తొమ్మిదిలో దూషణకు ప్రతి దూషణ మీరు చేయకండి అన్నాడు.
మీరు దూషించకూడదు. ఈరోజు అత్త కోడలను దూషిస్తుంది, కోడలు అత్తను దూషిస్తారు. ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళే శత్రువులు అయిపోతున్నారు. బైబిల్లో చెప్పబడుతుంది, మీకా గ్రంథంలో మీకు చదివితే ఏడో అధ్యాయంలో ఉంటుంది, తండ్రి కుమారుడికి వ్యతిరేకంగా ఉన్నాడు, అత్త కోడలకు వ్యతిరేకంగా ఉంది అంటాడు. ఆయనను సరే అంటాడు. నా దేవుడు నా ప్రార్థన ఆలకించిన మీకు ఆ ప్రార్థన చేస్తాడు. అంటే ఒక కుటుంబంలో ఎలా ఉందంటే తండ్రి కొడుకులే కొట్టుకుంటున్నారు. దూషణ. నాకు తెలిసిన కుటుంబం ఉందండి, అన్నదమ్ములు ఇద్దరు భూమి గురించి గొడవాడుకున్నారు. గొడవాడుకుంటే సొంత తమ్ముడి అన్నని చంపేశాడు. ఎంత భయంకరం అండి దూషణ. ఆఖరికి ఆడు జైలుకి వెళ్ళిపోయాడు. జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చాడు. వదిన గారు ఇంక భర్త చచ్చిపోయాడని చెప్పి ఏదో పొలం చేసుకుంటే పిల్లలకైనా ఆధారం ఉండదని ఆ పొలం దగ్గరికి వెళ్తాడు. మధ్యలో కత్తెడు కూర్చున్నాడట. నేను కూడా చంపేస్తాను పొలానికి వస్తే, బతికితే చాలని చెప్పేసి ఆ పొలాన్ని కూడా వదిలేసి ఆమె వెళ్ళిపోయిన స్థితి. దూషణ. సొంత వారే దూషించేటట్టుగా ఉన్నారండి. సొంత ప్రజలే, నానుకున్న వారే. అందుకే బైబిల్లో ఉంటుంది, నరులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. దూషించి నిన్ను దుర్భాషలాడి నిన్ను వేరే చోట నడిపించేవారు చాలామంది ఉంటారు. అందుకే బైబిల్లో చెప్పబడుతుంది, దూషణ వచనం మీరు పలుకకండి అంటాడు. మరి ఏ వచనం పలకాలి? జెకర్యా గ్రంథం ఒకటో అధ్యాయం పదమూడు వచనం మనం చదివితే మనం ఏడవదిగా జెకర్యా గ్రంథం ఒకటి పదమూడులో ఆదరణకరమైన మధుర వచనం అంటాడు. ఒక వ్యక్తిని ఆదరణకరముగా మధురముగా మనం ఏం చేయాలంటే మాట్లాడ, అది మధుర వచనం, ఆదరణకరమైన మధుర వచనం. ఒక అతను రోగంతో ఉన్నాడు, గాయంతో ఉన్నాడు, వెళ్ళి ఆదరించు, వారిని ఓదార్చు. బైబిల్ ఇక్కడ చెప్పబడింది గాయంలో ఉన్నవాడిని ఓదార్చాలి, బాధలో ఉన్నవాడిని ఓదార్చాలి. గాయం పడి బాగుందా, బాగా జరిగిందా అని అనుకోండి, వాడు ఎలా ఉంటాడు? ప్రసంగ నాలుగో అధ్యాయం ఒకటి వచ్చి బంధింపబడవారు ఆదరించేవాడు లేక బాధపడుచున్నారట. ఆదరించేవాడు ఒకడు లేడు. ఎందుకు ఆదరించేవాడు ఉంటాడు? ఈరోజు మనుషులు ఎలా ఉన్నారంటే ఆదరణ లేకుండా ఉన్నారు. కత్తి లాంటి మాటలు, సూటిపోటి మాటలు. ఆదరించేవాడు చూడండి, డాక్టర్ దగ్గరికి వెళ్తే అయ్యా ఒంట్లో బాగాలేదండి కొద్దిగా నా గురించి చూడండి అని అంటే టెస్ట్ అని చూసి రేపు చచ్చిపోతావు అయ్యా అన్నాడు అనుకోండి, వెంటనే చచ్చిపోతాడు. అందుకే డాక్టర్ ఏమంటాడు, ఆదరిస్తాడు. ఏం పర్లేదండి, ఈ మెడిసిన్ ఇస్తాను తగ్గిపోద్ది, తగ్గకుండా రోగమైనా సరే మెడిసిన్ ఇస్తాను తగ్గిపోద్ది, మీరు భయపడొద్దు.
ఆదరణ. యేసుప్రభు మార్క్స్ మార్క్స్ వార్త ఐదు ముప్పై ఆరులో విశ్వాసముంచుము, భయపడకు అంటాడు. అంటే అర్థం ఏంటంటే ఆదరిస్తూ ఉన్నాడు. నీకు కార్యం చేసేది నేను, నువ్వు భయపడకు, నిన్ను దీవించేది నేను అని అక్కడ బైబిల్లో చెప్పబడుతుంది. ఇంకా మనం ఆలోచన చేస్తే ఎనిమిదవదిగా లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఆ దూత లోపలికి వచ్చి శుభవచనము తెలియజేసింది. యేసుప్రభు పుడతాడని శుభవచనం. ఈ లోకంలో ఎంతోమంది పుట్టుండొచ్చు, వాళ్ళందరూ భూమి మీదకి శుభములను తీసుకుని రాలేదు. వాళ్ళు లోకానికి వచ్చారు, యుద్ధాలు చేశారు, తనుకున్నారు, చచ్చిపోయారు, సమాధులకు వెళ్ళిపోయారు. కానీ యేసు ప్రభు వారు శుభవచనం ఏమిటి అని అంటే, ఆయన భూమి మీదకి వచ్చారు, బ్రతికారు, అనేక అద్భుతాలు చేశారు, చనిపోయిన వారు బ్రతికించి పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయాడు, శిలువయాగం భరించాడు, పునరుద్ధానుడయ్యాడు. ఇది శుభవచనం. ఈరోజు శుభము అని అంటే అర్థమేంటంటే యేసు ప్రభు పుట్టడమే ఈ లోకానికి ఒక శుభం. రూతు గ్రంథం రెండో అధ్యాయం నాలుగో వచనం, నా కుమారి బోయాజు యెహో అంటాడు, యెహోవా నీకు తోడైయుండును గాక అనే శుభవచనాన్ని పలుకుతాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు, ఒక శుభవచనం. బైబిల్లో శుభ సమాచారం ఎటువంటి తెలుసా? ఎండలో వెళ్తున్నప్పుడు దాహము గురిన వానికి చల్లని నీళ్ళు ఇచ్చినటువంటి విధానం ఏదైతే అది శుభవచనం అంటాడు. ఈరోజు దేవుని గురించిన శుభ సమాచారము శుభవచనముగా ఇక్కడ చెప్పబడుతుంది. ప్రభునందు ప్రియులారా, మీరందరూ కూడా శుభవచనం ఒక వ్యక్తి దగ్గరికి శుభాన్ని పలకండి. చాలామంది మేలు చేస్తే మేలు చేస్తే బ్రతుకును కోరతారట, మేలు చేయకపోతే సావును కోరతారట. అదొక సామెత లోకంలో. మన దేవుడు అలా సృష్టించలేదు. శుభమును పలకడానికే దేవుడు మనల్ని సృష్టించాడు. ఇంకా తొమ్మిదవదిగా మనం ఆలోచి యెహెజ్కేలు గ్రంథం ముప్పై రెండో అధ్యాయం పదిహేను వచనంలో చదివితే అంగలార్పు వచనము అంటాడు. అంగలార్పు వచనం మరి ఎవరికి నేర్పించారు? యెర్మీయా తొమ్మిది ఇరవై ప్రకారంగా రోదనము నేర్పుడి, అంగలార్పు విద్య నేర్పుడి అంటాడు. ఏం నేర్పించారు పిల్లలకి? ఈరోజు పిల్లలకి మనం ఏం నేర్పిస్తున్నాం? ఒకసారి ఒక ఆయన పిల్లల్ని తీసుకొచ్చి డ్యాన్స్ నేర్పిస్తున్నాడు. డ్యాన్స్ ఆ పిల్లలు డ్యాన్స్ నేర్చుకుని ఏం చేశారంటే, ఒక స్కూల్లో యానివర్సరీ ఫంక్షన్ అయితే ఆ అమ్మాయి ఇంకొక అబ్బాయి కలిసి డ్యాన్స్ చేస్తున్నప్పుడు వాళ్ళిద్దరు ప్రేమికుల్లాగా నటిస్తూ డ్యాన్స్ చేస్తున్నారు. వెంటనే కూతురు తండ్రి స్టేజ్ మీదకి వెళ్ళి వాళ్ళ అమ్మాయిని టపాటపా రెండు కొట్టాడు, ఎలా డ్యాన్స్ చేయడానికి నువ్వు ఇక్కడికి వచ్చావు అని. అంటే మరి డ్యాన్స్ నేర్పించాడు కదా, అప్పుడు ఇప్పుడు డ్యాన్స్ వేయాలి. డ్యాన్స్ అంటే నీ టాలెంట్ని ప్రభు చూపించుకోవాలి. ఇలాంటివి నేర్పిస్తున్నారు, రకరకాలవి నీ ప్రజలకు నేర్పిస్తున్నారు. కానీ నువ్వు నేర్పాల్సి నేర్పాల్సిందే తెలుసా? రోదనము చే నేర్పుడి, అంగలార్పు విద్యను నేర్పించండి. విద్యది నా కొడుకు ఎంఏ కావాలి, ఎంఏ చదవాలి, బీఎస్సీ చదవాలి, డిగ్రీ చదవాలి, ఇది ఇది అంటారు. అది కాదండి. ఇక్కడ అంగలార్పు విద్యను నేర్పించాలి. యిర్మీయా తొమ్మిది పంతొమ్మిదిలో వారు సిగ్గునందున అంగలార్చట్లేదట. సీయోను రోదన పడి వినబడట్లేదు. ఎందుకు వినబడట్లేదు అంటే వాళ్ళకు పాపం గూడు కట్టేసుకుంది కాబట్టి, పాపము వారిలో ఉంది కాబట్టి వారు ఏం చేస్తున్నారంటే అంగలార్పును అంగలార్చ అంటే పెనిమిటిపోయిన యవనరాలు అంగలార్చినట్లు నీవు అంగలార్చుము అంటాడు. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఏడు ముప్పై రెండులో ప్రలాపవచనం అని అంటాడు. ప్రలాపవచనం అంటే అంగలార్పు వచనమే ప్రలాపం. ప్రలాపించటం, ఏడవటం. చాలామంది ఏడవటం ఇష్టం ఉండదు. ఏడ్చిన వాళ్ళు చూస్తే ఇలాంటి చూసి అనుకుంటారు. కానీ నీ కళ్ళకి కన్నీరు ఎందుకు వస్తుంది తెలుసా? నీ జీవితంలో దేవుడు చేసే కార్యం ఏదైతే ఉంటుందో ఆ కార్యాన్ని చూసినప్పుడు కన్నీళ్ళు వస్తాయి. కాబట్టి కన్నీళ్ళు రావాలి. కాబట్టి రోజు అంగలార్పు వచ్చిన ఆఖరిగా లూకాసువార్త ఒకటో అధ్యాయం నలభై ఒకటి నలభై ఒకటి వచనంలో వందన వచనము అని ఉంటుంది. ఏ వచనం అంటే వందన వచనం. ఒక వ్యక్తికి మనం వందనాలు చెప్పాలి. ఈ మధ్య కాలంలో చాలామంది ట్రెండ్స్ ఏంటంటే మరణాత చెప్పాలా, హల్లెలూయా చెప్పాలా, ప్రభుస్తోత్రం చెప్పాలా, ప్రైజ్లాడు చెప్పాలా, వందనాలు చెప్పాలా అని రకరకాలుగా చెప్తుంటారు. ఏది చెప్పినా ఒకటే. మరణాత అంటే యేసుప్రభు వస్తున్నాడు నువ్వు చెప్పడం అంటే పక్కన నువ్వేమంటున్నావు? మరణాత, మరణాత అయ్య గారు, మరణాత అమ్మగారు అంటే యేసుప్రభు వస్తున్నాడు అమ్మగారు. ప్రజలంటే దేవునికి స్తోత్రం, వందనాలు అంటే thanks. నన్ను ఒకసారి ఒక ఆవిడ ఒక ఇంటికి వెళ్తే, మీటింగ్స్ రమ్మని వెళ్తే ఆ సహోదరి వాడు గుడికి వెళ్తారు, వాడు వేరే సంఘ బిడ్డలు. అయితే ఆవిడ అంది టీ ఇచ్చింది నాకు, టీ తాగుతుండగా అంటుంది, మీరు బైబిల్ కాలేజీకి వెళ్ళారు కానీ బైబిల్ నేర్చుకోలేదేమోనండి అన్నది. ఏంటమ్మా, వందనాలు చెప్పినప్పుడు వందనాలు చెప్పమని బైబిల్ కదా ఉందండి, క్రీస్తు సంఘంలోని వందనములు చెప్పుచున్నాయి కదండి, వందనాలు చెప్పాలి కదండి, ప్రైజ్లాడు ఏంటండి, హల్లెలూయా ఏంటండి, మరణాత ఏంటండి అంది. అమ్మ బైబిల్లో మరి మీరు ఒకరినొకడు వందనములు చెప్పుకోనండి అని ఉంది కదా, ఉంది. ఇంకో దగ్గర కూడా మరి మీరు ఒకరినొకడు పవిత్రమైన ముద్దు పెట్టుకొని, ఒకరినొకరు పవిత్రమైన ముద్దు పెట్టుకొని వందనాలు చెప్పుకోండి అని ఉంది కదా, నేను మీకు పవిత్రమైన ముద్దు పెట్టి వందనములు చెప్పవాలనా అన్నాను. వెంటనే ఆ బ్రదర్ అందుకు, ఆ బ్రదర్ ఆవిడకి ఏ మాట్లాడితే మీరేం పెట్టించుకోండి బ్రదర్, పెట్టించుకోండి బ్రదర్ అన్నాడు. ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించేటప్పుడు వందనాలు చెప్పుకోండి అంటే అర్థం ఏంటంటే, వందన వచనం అంటే అర్థం ఏంటంటే అక్కడ శిశు గొంతులు వేసి ఆనందంతో తెలియజేసేది వందన వచనం. దాన్ని నువ్వు ఎలా చేసావు? సిద్ధాంతంగా మార్చేసావు. ఇప్పుడు అక్కడ తెలుగులో అయితే ఒకడు ఒకరినొకరు ఒకరినొకరు అని ఉంటుంది, ఇంగ్లీష్లో ఒకరినొకరు.
పవిత్రమైన ముద్దు పెట్టుకుని వందనాలు చెప్పాలన్నాడు. ఇప్పుడు ఆమె ఏ సంతలో కనిపిస్తుంది, పవిత్రమైన ముద్దు పెట్టుకుని వందనములు అని అనుకోండి, చుట్టుపక్కల ఎలా చెప్తాడు, ఈవిడేటి ఈడేటి ఈవిడ ముద్దు పెట్టుకున్నాడు అనుకోరా. అంటే కొన్నిసార్లు కొన్నిటిని నువ్వు అప్లై చేసుకుంటే దానికి డిఫరెంట్ వస్తుంది. వందన వచనం అనగానే యేసు ప్రభు అక్కడ సిచ్యువేషన్ చూస్తే గంతులు వేసే శక్తి, దేవుని బట్టి గంతులు వేసే శక్తి అక్కడ వచ్చింది. అది వందన వచనం. నువ్వు దాన్ని సిద్ధాంతంగా మార్చేస్తున్నావు. చాలామంది వాక్యం తెలియని వాళ్ళు రకరకాలుగా ఇచ్చేస్తారు. ఆ మధ్య ఎవడు రెవరెండని పెట్టుకోవచ్చా అని మొదలెట్టాడు, రెవరెండని పెట్టుకోవచ్చా అని మొదలెట్టాడు. రెవరెండని పెట్టుకోకూడదని మనం గౌరవనీయులు, అక్కడ గౌరవనీయులను వస్తుంది, పూజనీయులను వస్తుంది, రెండు వచనాలు వస్తాయి. ఇప్పుడు ఈ రెవరెండ్ అని పెట్టుకుంటున్నారు, అది దేవునికి ఆపాదించేదండి అన్నాడు. దేవునికి ఆపాదించేది మనం పెట్టుకోకూడదు కదా అన్నాడు. మరి యేసు ప్రభు మంచి కాపరని ఉంది బైబిల్లో, ఇరవై మూడుకి యెహోవా నా కాపరి అని ఉంది. మరి మీరు కాపరులు అన్నాడు. మరి సేవకులు ఏమన్నాడు? కాపరులు అన్నాడు. మరి యేసు ప్రభు వారు కాపరి అనే పేరు తెచ్చి నువ్వు ఎందుకు పెట్టుకున్నావు? షెపర్డ్స్ కాన్ఫరెన్స్, కాపరుల సదస్సు. మరి యేసు ప్రభు వారు కాపరి కదా, యేసు ప్రభు వారు కాపరి నువ్వు ఎందుకు తీసుకున్నావు? ఆ టైటిల్ నీకు ఎందుకు వచ్చింది అంటే ఒక వచనాన్ని తీసుకుంటున్నావు నువ్వు. కాబట్టి ఎలా చెప్పుకునేది చాలా ఉంటాయి. ఇంకొకటి అంటాడు, దావీదు డ్యాన్స్ చేసాడు, అందరూ డ్యాన్స్ చేస్తున్నారు, డ్యాన్స్ సరైంది కాదు అన్నాడు. అంటే దావీదులో డ్యాన్స్ చేసిన దాన్ని నువ్వు తీసుకున్నావు, దాన్ని తప్పుగా చూపించడానికి బెత్షెబాని తీసుకొచ్చావు. మరి బైబిల్లో డ్యాన్స్ అనేది తప్పు, ఓకే, నీ కాన్సెప్ట్లో తప్పే. మరి నువ్వు పాట పాడు, దావీదు వల్ల నాట్యమాడి నేను దేవుని స్తుతిస్తానని. మరి దావీదు వల్ల నాట్యం చేస్తావా, స్తుతిస్తావా? కొన్ని పాటలు పడతా, సాగిల పాడి మృ సాగిల పడ్డావా? పాట పాడేస్తాను, సాగిల పాడి మృ, ఎక్కడ సాగిలు పడ్డావు? ఏం సాగిలు పాడలేదు. కొన్ని పాటలు పాడుతుంటారు, దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ అని పాడుతుంటారు. ఎల్లప్పుడూ నువ్వు దేవుని స్తుతిస్తున్నావా? లేదు. దేవుణ్ణి స్తుతించుడి అప్పుడప్పుడే ఉండరు. కాబట్టి ఈరోజు శుభవచనం లేక వందన వచనం అనేది నీ జీవితంలో ఉండాలి. వందనం అంటే సంతోషించడానికి చెప్పు. కాబట్టి ఈరోజు ప్రముఖ పిల్లరా, మీరందరూ దేవునిలో ఉండాలని కోరుకుంటూ ఈ పది ధన్యకరమైన వచనాలను మీరు ధ్యానం చేయండి. ఇది అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వాక్యాలను అనేక మంది పంపించాలని కోరుకుంటూ దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, ఈ ధన్యకరమైన పది వచనాలు ఇప్పుడు అనుభవించుదురు గాక నేను ప్రార్థన చేస్తాను. వారందరూ దీవించబడి ఈ వచనము ద్వారా వారు దీవించబడి కృప చేయమని కాపాడు యేసు నామమున తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. ప్రభుత్వం దీవించును గాక.